హాయ్ అండి, నమస్తే. నేను మీ Narayani. Welcome back to my channel It's My Dream by Narayani. ఈ వీడియోలో ఇంట్లో మనమే సింపుల్గా శారీస్కి కుచ్చుళ్ళు ఏ విధంగా కట్టుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు చేరుతుంది. ఇక sareekuchulu కట్టుకోవడం కోసం శారీ పళ్ళును స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చాలామంది శారీస్కి ఎక్కువ కుచ్చులు ఉంటే ఇష్టపడతారు కదా, అలాంటి వారు 30 కుచ్చుల వరకు కూడాను పెట్టుకోవచ్చు. సో ఇక్కడ 30 కుచ్చుల కోసం నేను 1.5 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. బట్ నాకైతే 15 కుచ్చుళ్ళు ఉండటమే ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి నేను 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్నప్పటికీ 3 ఇంచెస్కి ఒక కుచ్చులాగా అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ముందుగా ఇక్కడ మార్కర్తో మార్క్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవైతే 1.5 ఇంచెస్ గ్యాప్లా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టిచ్ చేసుకోవడం కోసం నేను ఈ శారీ బార్డర్ కలర్ ఉంది కదా, ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ సిల్క్ థ్రెడ్స్ని 2 తెచ్చుకున్నానండి. ఒకటైతే సరిపోదు మనకి, సో 2 అయితే కావాలి. అండ్ ఈ పెద్ద సైజు పూసల్ని కూడా తెచ్చుకున్నాను. కొన్ని బీడ్స్ ఏంటంటే కలర్ షేడ్ అవుతాయి, సో అలాంటివి మీరు చూసి తెచ్చుకోవాలి. కలర్ షేడ్ అవ్వనివి కాస్త కాస్ట్ ఎక్కువైనప్పటికీ కూడాను ఎప్పటికీ అలాగే ఉంటాయి, మనకి కలర్ షేడ్ అవ్వకుండా మంచిగా అనిపిస్తాయి. ఇక ఇప్పుడైతే కుచ్చుళ్ళ కోసం నేను ఇక్కడ థ్రెడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి ఒక అట్టపెట్టె తీసుకొని మనం మామూలు ప్యాడ్ ఉంటుంది కదా, రైటింగ్ ప్యాడ్, ఆ ప్యాడ్కైనా సరేను ఇలా ఈ విధంగా మొత్తం కూడాను కుచ్చుళ్ళ పోగులాగా పోసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 100 రౌండ్స్ పెడుతున్నాను. మీకు ఇంకా బల్కీగా ఏమంటారు పెద్ద సైజు కుచ్చు కావాలనుకుంటే 150 అలా కూడాను వేసుకోవచ్చు. బయట ఇవే కుచ్చులు మనకు చాలా కాస్ట్ చెప్తున్నారండి, 300 to 400 అయితే పే చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగే ఇంట్లోనే చేసుకుంటానన్నమాట. మెటీరియల్స్ అంతా కాస్ట్ కూడాను నాకు 100 లోపే అయిపోతుంది. ఇలాగా మొత్తం 100 లేయర్స్ ఇలా పోగులు పోసుకున్న తర్వాత కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకుంటాను. కుచ్చు కోసం మనం కుచ్చు ఏ విధంగా కావాలి అనుకునే ఎంత సైజు ఎంత లెంత్ కావాలో చూసేసుకొని ఇలా కుచ్చులాగా పెట్టేసుకోవాలండి. ఇలా కుచ్చులాగా పెట్టుకున్న తర్వాత శారీ వచ్చేసి గోల్డ్ అండ్ ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి గోల్డ్ జరీని యూస్ చేస్తున్నాను. ఇక్కడ కుచ్చును టై చేయడం కోసం గోల్డ్ జరీని కూడాను ఈ విధంగా టైట్గా చుట్టేసుకోవాలి. మిగిలిన ఈ ఎక్సెస్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని నెక్స్ట్ కుచ్చుల కోసం యూస్ చేసుకోవాలి. నాకైతే ఒకసారి ఇలా పోగులు పోసుకున్నవి 4 కుచ్చులుగా వచ్చాయి. ఇప్పుడైతే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంతకుముందు రిక్వైర్డ్ మెటీరియల్స్ చూపించేటప్పుడు బుట్ట లాంటి పూస ఒకటి చూపించలేదు, అదైతే ఇప్పుడు చూపిస్తాను. ముందుగా కుచ్చులు పోసుకోవడం కోసం 2 లేయర్స్గా ఎక్కి దారాన్ని సూదిలోనికి ఎక్కించుకొని శారీ కింది వైపు నుండి పై వైపుకు తీసుకొని ఇలా పూసను ఎక్కించేసి ఈ బుట్ట లాంటి పూసను కూడా ఎక్కించుకోవాలండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కుచ్చు ఉంటుంది కదా, ఆ కుచ్చుని పోగు ఏ లేయర్ కూడాను మిస్ అవ్వకుండా అన్ని లేయర్లు కవర్ అయ్యేటట్టు సూదిని దానిలోంచి ఇటు నుంచి అటువైపుకు తీసుకోవాలన్నమాట. ఇలా కుచ్చులోకి సూదిని ఎక్కించేటప్పుడు ఏమన్నా లేయర్స్ కనుక మిస్ అయితే మనకి కుచ్చులు శారీకి వేసిన తర్వాత పోగులు పోగులుగా వచ్చేస్తాయి. సో జాగ్రత్తగా వేసుకోవాలి. వన్స్ ఇలా కుచ్చులోనికి పూర్తి కంప్లీట్గా ఎక్కించిన తర్వాత మళ్ళీ రివర్స్లో ఎక్కించాలి సూదిని. అదేవిధంగా పూసలో బుట్టలో నుంచి అదే పూసలో నుంచి తీసుకొని వెనక సైడు శారీ వెనక వైపున మనం ముడి అనేది వేసుకుంటే సరిపోతుందండి. ముడి వేసుకునే ముందు సూదిని ఒక 2 టైమ్స్ అటు నుంచి ఇటు ఒకసారి, ఇటు నుంచి అటు ఒకసారి తీయడం ద్వారా స్ట్రాంగ్గా ఉంటుందండి మనకి కుచ్చు అనేది. ఇలా 2 టైమ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మూడోసారి 2 లేదా 3 ముడి కనుక వేసుకున్నట్లయితే కుచ్చు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది ఎప్పటికి కూడాను ఊడిపోకుండా. ఇదే ప్రాసెస్లో మిగిలిన కుచ్చులన్నింటినీ కూడాను కుట్టుకోవాలి. అంతే అండి, ఇంట్లో మనమే ఈజీగా సింపుల్గా మన శారీకి కుచ్చులు అనేది కట్టుకోవచ్చు. ఇలా కుచ్చులు కట్టుకోవడం ద్వారా శారీకి ఉన్న లుక్ ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకో కుచ్చు కూడాను వేసి చూపిస్తాను మీకోసం. ఇలా కుచ్చులు మనం బయట పే చేయాలంటే 300 to 400 అని చెప్పాను కదా. ఇంకా మనం వాళ్ళు వాడే మెటీరియల్ని బట్టి ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుందండి. వాళ్ళు ఎంత మెటీరియల్ ఎక్కువ అంటే కాస్ట్లీ మెటీరియల్ వాడినా కూడాను మనకు వచ్చేసి 200 లోపే అయిపోతుంది. బట్ ఇవైతే నాకు 100 లోపే అయిపోయాయండి. ఈ శారీ కూడాను నేను మీషో నుండి పర్చేస్ చేశాను అనమాట. ఈ శారీ రివ్యూ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరికైనా కావాలనుకున్నట్లయితే డీటెయిల్స్ కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను తప్పకుండా. చాలామంది బల్కీగా ఇష్టపడతారనమాట ఇదే కుచ్చులు. బట్ నేనైతే ఇలా సింపుల్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్లేట్స్ పెడతాం కాబట్టి ప్లేట్స్ పెట్టినప్పుడు కుచ్చుళ్ళు అనేవి అన్నీ ఒక దగ్గరికి చేరి గ్రాండ్గా కనిపిస్తాయి. సో బల్కీగా ఉంటే ఇంకా హెవీగా ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా సింపుల్గా కుచ్చులను అనేది యూస్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు కూడాను ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే శారీ అన్నమాట పళ్ళు. నాకు సేమ్ బ్లౌజ్ కూడాను ఇదే విధంగా వచ్చింది. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ను మా పాపకి పట్టు పావడాగా స్టిచ్ చేసి సపరేట్ హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని తెచ్చి నేను వర్క్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ వర్క్ చేసుకొని ఇద్దరం సేమ్ ఒకేలాగా మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ లాగా అయితే వేసుకున్నాము. ఇదైతే డిజైన్ అండి, నేను అదే నా బ్లౌజ్కి వేసుకున్న డిజైను. బట్ ఇదైతే వీడియో రికార్డ్ చేయలేదు. మా పాపకి బ్లౌజ్ పీస్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని పట్టు పావడాగా స్టిచ్ చేశాను. ఇదండి ఆ పిక్. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.